పెసరబియ్యం రవ్వ ఉప్మా.
నువ్వు చేసినట్టు నాకు అసలు ఎప్పుడు ఈ టేస్ట్ రాదమ్మా. ఏదైనా ఇన్స్టెంట్గా చేసివ్వచ్చు కదా నాకు.
ఇన్స్టెంట్గానా? ఓకే, ట్రై చేస్తా. జాబ్స్ చేస్తూ రూమ్లో వండుకునే పిల్లలు మ్యాగీలాగా చిటికలో చేసుకునే ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఇన్స్టెంట్ పెసరబియ్యం రవ్వ ఉప్మా రెసిపీ చూసేద్దామా? శుభ్రం చేసుకుని కడిగి ఆరబెట్టుకున్న పెసలు ఒక కేజీ తీసుకోవాలి. ఇందులోనే మనం అన్నం వండుకునే బియ్యం ఒక అర కేజీ వేసుకోవాలి. ఇవి రవ్వలాగా మరపట్టించుకోవచ్చు, మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులో పిండి అంతా జల్లించేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీలో 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసి పావు కప్పు మినపప్పు, పావు కప్పు ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసి వేగిన తర్వాత సన్నగా చీలికల్లా తరిగిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈలోపు ఒక 2 అంగుళాల సొంటి కానీ అల్లం కానీ బాగా దంచుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగాక గుప్పెడు కరివేపాకు కూడా వేసి పచ్చి అనేది లేకుండా ఎర్రగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్న సొంటి పొడిని 2 స్పూన్లు వేసుకొని ఆడించుకున్న పెసరబియ్యం రవ్వ వేసి మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకుని 10 నిమిషాల సేపు వేయించుకొని మొత్తం రవ్వకు సరిపడా 4 స్పూన్ల సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవడమే. అంతేనండి, ఎక్కువ ప్రోటీన్స్ ఉండి చాలా మంచి రుచిగా ఉండే పెసరబియ్యం రవ్వ ఉప్మా ఇన్స్టంట్ మిక్స్ రెడీ. నేను బాండీ సరిపోక 2 బ్యాచెస్ కింద వేయించుకొని మొత్తం కలిపేసి చల్లారిన తర్వాత మా పిల్లలకి ఇలాగా జిప్లాక్ కవర్లో పెట్టి ఇచ్చేస్తాను. ఇది 2 నెలల వరకు పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది దీంతో చేసిన ఉప్మా. ఒకసారి హాస్టల్స్లో ఉండే పిల్లలకి ఇలా తయారు చేసి ఇచ్చి చూడండి. ఈ ఉప్మా సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండీలో ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు నీళ్లు పోసుకుని నీళ్లు మరిగిన తర్వాత ఇన్స్టంట్ పెసరబియ్యం రవ్వ మిక్స్ వేసి ఇందులో నుండి 5 నుండి 10 నిమిషాలు ఉడికించుకోవడమేనండి. అంతే. రూమ్స్లో ఉండి జాబ్స్ చేసుకునే పిల్లలకి చిన్న రైస్ కుక్కర్ ఉన్నా సరిపోతుంది ఇలాంటి హెల్దీ ఉప్మాలు చేసుకోవడానికి. ఈ ఉప్మాలో మనం కరివేపాకు, కారపొడి లాంటివి ఇచ్చామంటే ఈ హాస్టల్స్ ఉండే పిల్లలకి ప్రోటీన్స్తో పాటు మంచి విటమిన్స్ కూడా అందుతాయి. ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పెసరబియ్యం ఉప్మాకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి.